రాష్ట్రవ్యాప్తంగా రేపటి నుంచి స్థిరాస్తి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగనున్న తరుణంలో విశాఖ మదురవాడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద రద్దీ పెరిగింది. ఈ నేపథ్యంలో పాత ధరల ప్రకారమే రిజిస్ట్రేషన్లు చేయించుకునేందుకు ఇప్పటికే భూములు, స్థలాలు, ఇళ్లు కొనుగోలు చేసిన వారు రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద బారులు తీరారు. ఉదయం నుంచి క్యూ కట్టిన ప్రజలు వారి వంతు కోసం నిరీక్షిస్తున్నారు. నిన్న రాత్రి సమయం వరకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగించినట్లు అధికారులు చెబుతున్నారు. ఇవాళ సర్వర్ నుంచి ఎలాంటి ఇబ్బందులు లేవని తెలిపారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద పరిస్థితి, క్రయ విక్రయదారుల ఇబ్బందులపై మా ప్రతినిధి కూర్మరాజు మరిన్ని వివరాలు అందిస్తారు.
ఫిబ్రవరి ఒకటి నుంచి రాష్ట్రంలో భూముల విలువ పెంపుదల పరిస్థితి మొత్తం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలన్నిటి మీద పడింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా భూముల ధరలు అంటే రాజధాని ప్రాంతం మినహాయిస్తే మిగిలిన అన్ని ప్రాంతాల్లోనూ సహేతుకంగా భూముల ధరలను ప్రభుత్వం రివైజ్ చేస్తుంది. జనవరి ముప్పై ఒకటిన పూర్తి చేసుకోవాలనేసి పెద్ద ఎత్తున రిజిస్ట్రార్ కార్యాలయాలకి తరలి వచ్చి వారి సందడి రిజిస్ట్రార్ కార్యాలయాల్లో మనకు కనిపిస్తుంది. విశాఖపట్నంలోని మధురవాడ ఎస్ఆర్ఓ కార్యాలయం దగ్గర ఉన్నాం. ఈ కార్యాలయం అంతా నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్న ఒక్కరోజే దాదాపు ఎనభై వరకు డాక్యుమెంట్స్ అయ్యాయనేసి ఏమో తెలుస్తోంది. ప్రతి డాక్యుమెంట్కి దాదాపుగా ఒక నలభై నుంచి యాభై నిమిషాలు తీసుకునే అవకాశం ఉంది. దాని ప్రకారం ఈ మొత్తం ఈ విలువ కానీ లేదంటే ఈ ఇవాళ ఉన్న డాక్యుమెంట్స్ అన్నింటినీ పూర్తి చేయడానికి సిబ్బంది ప్రయత్నిస్తున్నారు.
నిన్ననో ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా సబ్ రిజిస్టర్ ఆఫీసులో కొనసాగుతుంది. కొనసాగుతున్నా సరే మా రిజిస్ట్రేషన్లు అనేది వెనకబడిపోయి సర్వర్ డౌన్ అవ్వటం వల్ల మాకు పనులు అవ్వట్లేదు. ఇలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి సక్రమంగా సర్వర్లు డౌన్ చేయకుండా ఇప్పటికప్పుడు చేస్తే మాకు ఒక ఒక్కొక్క రిజిస్ట్రేషన్ దాకా పదివేల రూపాయల నుంచి పన్నెండు వేల రూపాయలు మిగులుతాయనేసి మా ప్రజలందరూ అనుకుంటున్నాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా శుభ్రం చేస్తారనేసి మేము ఆశిస్తున్నాం.
బాగా సర్వర్ డౌన్ అవుతున్నాయి, కొంచెం దాన్ని నివారించాలని కోరుకుంటున్నాం. చాలా ఇబ్బందిగా ఉంది, అంటే వెయిటింగ్ ఎక్కువైపోతుంది కనుక తొందరగా మీరు ఇలాంటివి సర్వర్ రావ డౌన్ కాకుండా చూసుకోండి అని చెప్తున్నాను సార్.
మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి రేట్లు పెరుగుతున్నాయండి. రేట్లు పెరుగుతుండడం వల్ల మొన్న ఒక రెండు రోజుల నుంచి అమావాస్య ముందు అవ్వడం వల్ల కొంచెం జనాలు తక్కువగా ఉండి, ఈ రెండు రోజులు మంచి రోజులు అవ్వడం వల్ల జనాలు ఎక్కువగా ఉన్నారు. అయితే నిన్న అన్ని చోట్ల ఎక్కువ రిజిస్ట్రేషన్లు ఉండడం వల్ల సర్వర్ స్లో అయింది, కానీ ఎక్కడ ఆగలేదు. రెగ్యులర్గా స్పీడ్గా అవుతున్నటువంటి ఈ సైన్ కొంచెం స్లో అవడం వల్ల ఒక డాక్యుమెంట్ కొంచెం టైం తీసుకునింది. మనం ఎర్లీ టెన్ థర్టీకి స్టార్ట్ చేయడం వల్ల కొంచెం లేట్ అయినప్పటికీ మధ్యాహ్నం కూడా కొంచెము టైం కవర్ చేసేసి మోస్ట్లీ సెవెన్ లోపు నిన్న కంప్లీట్ చేసాం. ఈ రోజు కూడా చివరి రోజు కాబట్టి జనాలు కొంచెం ఎక్కువగా ఉన్నారు. ఇవాళ సర్వర్ ప్రాబ్లం ఏం లేదు, అవుతూ ఉంది డాక్యుమెంట్. మోస్ట్లీ ఈవినింగ్ లోపు అన్ని డాక్యుమెంట్లు అయిపోతాయి.
తేదీ మారకుండా మొత్తం ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ పూర్తి చేసుకొని ఆ ధరల పెరుగుదల నుంచి ఉపశమనం పొందుదామనేసేమో ఈ అర్ధరాత్రిలోగా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కోసం వీరంతా బారులు తీరిన పరిస్థితి కనిపిస్తుంది. వివరం C Srinivasarao, Kurmaraju, E T V news, Visakhapatnam.